హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను Devkala Boutique అండి. జనరల్గా మనకి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క స్పెషల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, సో అట్లా కోల్కతా బేస్డ్ ప్రోడక్ట్స్ అనేవి ఈ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఇలాంటి ప్యూర్ ప్రోడక్ట్స్ మనకి ఎక్కడ దొరకవండి. సో వీళ్ళు వచ్చేసి కోల్కతా బేస్డ్ వాళ్ళనమాట. కోల్కతాలో వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది. ప్యూర్ సిల్క్ శారీస్ మనకి కోల్కతాలో ఏమేమైతే ఫేమస్ ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో వీళ్ళు జనరల్గా అయితే హోల్సేల్ సప్లయర్స్, బట్ ఇప్పుడు రీటైల్గా కూడా ఇస్తున్నారు. మెయిన్గా ఈ బొటిక్స్ వాళ్ళకి, పెద్ద పెద్ద షోరూమ్స్కి అట్లా సప్లై చేస్తూ ఉంటారు. బయట మనం మార్కెట్లో చూస్తుంటే ఎక్కువగా ఇమిటేషన్ అట్లాంటివి దొరుకుతూ ఉంటాయి. మీకు ప్యూర్ కావాలి అంటే మనకి మ్యానుఫ్యాక్చరర్ అయితే దొరికారండి, మీరు వెతకాల్సిన అవసరం లేదు. మీకోసం నేను పట్టుకొని వచ్చేసాను. సో వీళ్ళు హోల్సేల్ సప్లయర్స్ బేసిక్గా అయితే, బట్ రీటైల్గా కూడా ఇస్తారు. రీటైల్ ప్రైస్ వేరే ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరు బల్క్లో తీసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. సో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి మనకి కోల్కతాలో ఉంటుంది అండ్ ఢిల్లీలో ఉంది. అండ్ మన హైదరాబాద్లో కూడా ఇప్పుడు సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. హైదరాబాద్లో మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ పై నెంబర్స్ ఇస్తున్నాను, ఈ నెంబర్స్కి వాట్సాప్ చేయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు and address details everything stock అంతా కూడా చూపిస్తారు. సో ఇంకా దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. నమస్తే.
नमस्ते, मैं Dalia Sarkar and I am manufacturer of pure silk sari from Calcutta.
సో Okay,
मेरा जो प्रिंटिंग यूनिट है वो कोलकाता में है। ब्लॉक स्क्रीन और हैंड पेंट का प्योर सिल्क में काम होता है।
आपके पास क्या क्या साड़ीज मिलते?
मेरे पास mainly tussar, mulberry silk, katan silk, any pure silk मेरे पास मिलता है। जो वो Pure product जो भी है सब सिल्क मार्क प्रोडक्ट मिलता है मेरे पास।
Complete pure products only. Okay
and pure cotton भी होता है, जैसे जामदानी and pure cotton वाला जो हैंड वर्क वाला कॉटन, ये भी हम लोग का मैन्युफैक्चरिंग है।
okay, ఇదిగోండి ఇదంతా స్టాక్ అండి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి టస్సర్ శారీస్తో స్టార్ట్ చేద్దామండి. కోల్కతా అంటేనే మనకి టస్సర్ శారీస్. సో ఇది మీరు చూసుకుంటే ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. మరి దగ్గర నుంచి కూడా ఫ్యాబ్రిక్ అనేది చూసుకోవచ్చు. ఈ జరీ వీవింగ్ కానీ ఇదంతా ఎంత బాగుందో. అండ్ దీనికి పళ్ళు మనం చూసుకుంటే ఇదిగోండి ఇదంతా కూడా హ్యాండ్ పెయింటింగ్. పళ్ళు ఎలాగైతే మనకి హ్యాండ్ పెయింటింగ్ వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇలాగే హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది.
Blouse is also hand painting and all are pure silk mark product.
okay, దీనికి సిల్క్ మార్క్ కూడా ఉందండి. ఇదిగో అన్ని సర్టిఫైడ్ శారీస్ అనమాట. మీరు ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి సిమిలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయండి టసర్లో. మీరు తీసుకుంటే ఇదిగో ఇదంతా కూడా స్టాక్, ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ ఇదంతా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో టస్సర్లో ఇంతకుముందు మనం చెక్స్ ప్యాటర్న్లో చూసాం కదా అండి, టస్సర్లో కూడా మనకి ప్లెయిన్లో వస్తాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకుంటే కింద కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా హ్యాండ్ పెయింటింగ్ వస్తుందండి. ఎంత ప్రీమియం ఫ్యాబ్రిక్ అంటే చాలా చాలా బాగుంది అసలు ఇదైతే. అండ్ ఇదిగోండి పళ్ళుకి కూడా మనకి ఇట్లా హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది. చిన్న జరీ వీవింగ్తో ఇట్లా లైన్స్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్తో హైలైట్ చేశారు. దీనికి బ్లౌజ్ ఇట్లా పింక్ కాంబినేషన్లో వచ్చిందండి.
ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నాం కాబట్టి. జనరల్గా మనం ఇవే మన హైదరాబాద్ షోరూమ్స్లో చూసుకుంటే టూ మచ్ కాస్ట్ ఉంటాయి. సో మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు కాబట్టి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో మీరు ప్రైజెస్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఒకసారి ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సో ఇది కూడా ప్రీమియం టస్సర్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి శారీ అంతా ఇట్లా డ్యూయల్ షేడ్లో వస్తుంది. కింద మనం చూసుకుంటే కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు.
ওটা ভালো পরে
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్మేడ్ అండి, వీవింగ్ శారీస్ అన్నమాట.
একটু পরে দেখাচ্ছি।
ప్రతి శారీకి మీరు చూసుకుంటే సర్టిఫికేట్ అనేది ఉంటుందండి, మీరు ఏది తీసుకున్నా కూడా. ఇది ఒక ప్యాటర్న్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ ఏమో ఇలా వస్తుంది. సో హైదరాబాద్లో చాలా బొటిక్స్ వాళ్ళు ఇట్లా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కావాలి అని చెప్పి చూస్తుంటారు, ప్రీమియం శారీస్ కావాలని చూస్తుంటారు. సో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. మనం కోల్కతా వెళ్ళినా కూడా అక్కడ ఏ స్టోర్ని విజిట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మనకు ఐడియా ఉండదు. సో మేడం నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా అప్రోచ్ అయిపోవచ్చు. సో మీరు హోల్సేల్లో తీసుకుంటే చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి రీటైల్ ప్రైస్ కన్నా కూడా. సో టస్సర్లోనే మనకు ఒక 100+ వెరైటీస్ ఉన్నాయండి. అందులో ఇదొక మోడల్ అనమాట. సో సేమ్ ఇది కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. పళ్ళు చూసుకుంటే ఇదిగోండి ఇట్లా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది అనమాట. పళ్ళుకి అండ్ బ్లౌజ్కి Combination అనమాట.
Blouse piece.
ఇది మనకి శారీ అంతా ఇట్లా చెక్స్తో వచ్చేస్తుంది. అండ్ ఇది చూసుకుంటే చెక్స్ శారీ పైన హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇంతకుముందు మనం ప్లెయిన్ శారీకి హ్యాండ్ పెయింటింగ్ చూసాం కదా, సో మీకు ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసి హ్యాండ్ పెయింటింగ్ వచ్చేసింది. దీనికి కూడా సిల్క్ మార్క్ ఉంది చూడండి. మీరు క్వాలిటీ అనేది వెరిఫై చేసుకుని తీసుకోవచ్చండి.
कोई भी साड़ी सब सिल्क मार्क प्रोडक्ट है।
దీనికి కూడా
एंड ये इसका ब्लाउज पीस होगा, वो भी पेंटिंग में है। और पल्लू same Hand painting में है, इसका बॉर्डर में भी हैंड पेंटिंग आएगा।
బ్లౌజ్ అండ్ పళ్ళు హ్యాండ్ paint. సో టస్సర్లోనే ఇవి డ్యూయల్ షేడ్లో వచ్చినటువంటి శారీస్ అండి. సో దీనిపైన కూడా కంప్లీట్గా హ్యాండ్ పెయింటింగ్ వచ్చేసింది. కింద కడ్డీ బార్డర్తో హైలైట్ చేశారు, హ్యాండ్ పెయింటింగ్ వచ్చింది. అండ్ ఇది ఒక మోడల్ అనమాట. మీరు పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకుంటే సిమిలర్ కాంబినేషన్లో వచ్చేస్తాయి మనకి ఇలా. అదిగోండి. సో వీటితో పాటు మనకి టస్సర్ శారీస్లో ఇదంతా స్టాక్ అండి, వెరైటీస్. ఇవే కాకుండా ఇంకా చాలా అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒక్కసారి వాట్సాప్ వీడియో కాల్ చేస్తే మీకు స్టాక్ అంతా షేర్ చేస్తారు. ఇదిగోండి, different different borders, different different designs, ఇవన్నీ హ్యాండ్ పెయింటింగ్ అండి. చాలా ప్రీమియం, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ప్రతి దానికి మీరు సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పటి వరకు మనం ప్యూర్ టస్సర్లో బార్డర్ ఉన్నటువంటి శారీస్ చూసాం కదా అండి. ఇవి బార్డర్లెస్ శారీస్ అనమాట. ఇవి కూడా చాలామంది లైక్ చేస్తుంటారు, మన హైదరాబాద్లో ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి కూడా ఇవి. సో ఇది చూసుకుంటే హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి, డ్యూయల్ షేడ్లో వస్తుంది. ఇదేమో ప్యూర్ హ్యాండ్ పెయింటింగ్ అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కానీ ఎవ్రీథింగ్ ఫినిషింగ్ అంతా చాలా నీట్గా వచ్చేసింది. ఈ శారీకి కూడా ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ ఈ కాంబినేషన్లో వచ్చింది. ఇదేమో కంప్లీట్గా ఇట్లా ఫ్లవర్స్ అండ్ ఫిషెస్ థీమ్తో వచ్చింది. ఇవి కూడా ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి. దీంట్లోనే ఇంకా ప్యాటర్న్స్.
అన్నీ బార్డర్లెస్ అనమాట. మీకు బార్డర్వి కావాలన్నా దొరుకుతాయి, బార్డర్లెస్వి కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఏవైనా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవి మీకు ఎన్నైనా సప్లై చేయగలుగుతారు. మీరు ఒక 100-150 పీసెస్ ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా మీకు కొంచెం టైం తీసుకొని మీకు సప్లై అనేది చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి కోల్కతా స్పెషల్ ఐటమ్ కతాన్ శారీస్ చూద్దామండి. సో మనకి మల్బరీ శారీస్ ప్లస్ అలాగే కతాన్ శారీస్ రెండు చూడడానికి ప్రింట్స్ అన్నీ కూడా సేమ్గా ఉంటాయి, బట్ ప్రైస్ రేంజ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరు ఇది చూడొచ్చు, ప్రీమియం అన్నమాట. ఎంత బాగున్నాయో చూడండి. ఇది నాకు చాలా నచ్చింది అండి. మంచి పింక్ అండ్ రెడ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదంతా కూడా హ్యాండ్ పెయింటింగ్, ఇదంతా కూడా హ్యాండ్ పెయింటింగ్.
हाँ, हैंड पेंटिंग है, दोनों ही हैंड पेंटिंग है।
ఈ కతాన్ శారీస్లో అండ్ మల్బరీ శారీస్లో రెండిట్లో కూడా ఈ ప్రింట్స్ అనేవి సేమ్గా ఉంటాయండి, ప్రైస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది ప్రీమియం అయ్యేసరికి కొంచెం ప్రైస్ రేంజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి మల్బరీ శారీస్కి వచ్చేసరికి ప్రైస్ రేంజ్ అనేది తక్కువగా ఉంటుంది. సో దీంట్లో మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇది చూస్తున్నారు కదా అండి, ఇది కూడా కోల్కతా బేస్డ్ స్పెషల్ వర్క్ అండి. లంబానీ వర్క్ అంటారనమాట దీన్ని. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ కంప్లీట్గా మీరు దగ్గర నుంచి చూడొచ్చు. సో మనకి రూరల్ విలేజెస్లో చేస్తారంట, ఇది ఒక ట్రెడిషనల్ వర్క్ అనమాట. ఇది ప్యూర్ టస్సర్ శారీస్ పైన ఈ వర్క్ అనేది చేశారు. ప్యూర్ గాచి గాచి వర్క్ అనమాట ఇదంతా కూడా. ఇది కూడా చూడండి, ఇది ఒక ప్యాటర్న్లో చాలా మంత్స్ పడుతుందండి ఇది ప్రిపేర్ చేయడానికి కూడా, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయ్యేసరికి. సో దీంట్లో కొన్ని శాంపిల్స్, ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక మోడల్. సో ఇది పళ్ళు మనకి ఇట్లా గ్రాండ్గా వచ్చింది కదా అండి. సో దీని కాంబినేషన్గానే బ్లౌజ్ కూడా అదే విధంగా బార్డర్కి హైలైట్ చేశారు. సేమ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే వచ్చేస్తుంది శారీ అండ్ బ్లౌజ్, బట్ బ్లౌజ్కి మాత్రం వర్క్ చేశారు. అండ్ ఇది కూడా అంతే అనమాట. పళ్ళు చూడండి ఎంత బాగుందో, వర్క్ అంతా చాలా బాగుంది అసలు. అండ్ దీనికి కాంబినేషన్గా బ్లౌజ్ రన్నింగ్ మనకి శారీ ఫ్యాబ్రికే వస్తుంది బ్లౌజ్ కూడా, దానికి వర్క్తో హైలైట్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫేవరెట్ వర్క్ అండి. కచ్ వర్క్ అని చెప్తూ ఉంటాను కదా నేను ఎప్పుడు కూడా. మన తెలంగాణ సైడ్ కూడా ఈ కచ్ వర్క్ చేస్తుంటారు, ఎక్కువగా బంజారాస్ వాళ్ళు చేస్తారు. సో ఇది కోల్కతాలో కూడా స్పెషల్ వర్కే అండి. టస్సర్ శారీస్ పైన కచ్ వర్క్ చేశారు. ఈ ఒక్క శారీ ప్రిపేర్ చేయడానికి 6 మంత్స్ టైం పడుతుందండి. 6 మంత్స్ ఇద్దరు వర్క్ చేస్తే ఈ శారీ అనేది రెడీ అవుతుంది. కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట. ఎంత బాగుందో చూడండి. పళ్ళు అంతా చాలా గ్రాండ్గా తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి అండ్ బ్యాక్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది మనకి ఇట్లా. దీంట్లోనే డిజైన్స్ ఇదిగో మిర్రర్స్తో వచ్చేసి Kutch work, different different patterns అండి. సో ఇదంతా హ్యాండ్ వర్క్ కాబట్టి దీనికి తగ్గట్టుగా ప్రైస్ కూడా ఉంటుందండి. దీంట్లో మోడల్స్ ఇదిగోండి, ఇదొక ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్, చాలా బాగున్నాయి అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి టస్సర్ శారీస్ అండి. టస్సర్ శారీస్ పైన కట్ వర్క్ డిజైన్ మరి దగ్గర నుంచి చూడొచ్చు. ఇది కట్ వర్క్ వచ్చేస్తుంది, plus knot work, sequence work, chain work అంతా హైలైట్ చేశారు. కింద కడ్డీ బార్డర్ వస్తుంది అండ్ శారీ పైన అంతా కూడా ఇట్లా మిర్రర్స్తో హైలైట్ చేశారండి. అండ్ ఇవి కూడా సిల్క్ మార్క్ సర్టిఫికేట్తో వస్తాయి. మీరు పళ్ళు చూసుకుంటే ఎంత గ్రాండ్గా వచ్చిందో చూడండి.
మీకు కట్ వర్క్ కనిపిస్తుంది అనుకుంటున్నాను క్లియర్గా. సింగిల్ లేయర్ తీస్తే కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది చేయడానికి కూడా మనకి చాలా మంత్సే టైం పడుతుంది. ప్రీమియం వర్క్ అనమాట. ఇదంతా కూడా మీరు పళ్ళు చూసేది. అండ్ నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఇట్లా కట్ వర్క్ వస్తుంది. అండ్ దాంతోపాటు ఇదిగోండి మేడం వేర్ చేసిన శారీ కూడా టస్సర్లోనే cut work sari, half moon షేప్లో డిజైన్ చేశారు. అండ్ పళ్ళు అంతా కూడా ఇట్లా కస్టమైజ్ చేశారు. బ్లౌజ్ ఇలా వస్తుంది దీంట్లో. ఇది మనకి షిబోరి అండి. షిబోరి అంటే ఫస్ట్ మనకి డై చేయడానికన్నా ముందు ఇదంతా థ్రెడ్ వర్క్ చేస్తారు. థ్రెడ్తో నీడిల్తో అల్లుతారనమాట ఇది. సో మనకి ఇది డైయింగ్ అయిపోయిన తర్వాత ఆ థ్రెడ్ అనేది లాగేస్తారు, అప్పుడు ఈ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా టైం పడుతుంది చేయడానికి. దీనిపైన అంతా కూడా మిర్రర్ వర్క్ అండ్ కట్ వర్క్తో డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ టస్సర్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఇది కర్దానా అండ్ మిర్రర్ వర్క్తో వస్తుంది, ప్లస్ కట్ వర్క్ హైలైట్ చేశారు దీంట్లో. మీరు చూసేది పళ్ళు, ఇదంతా కూడా శారీ పార్ట్ అనమాట. ఇప్పుడు కర్దానా వర్క్ చాలా ట్రెండింగ్ కదా, సో మీకు ఇట్లా ఫ్యాషన్గా కావాలనుకున్నా ఇవి కూడా దొరుకుతాయి. వాటితో పాటు ఇవి కూడా మోడల్స్ అండి. ఇది కూడా షిబోరి వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా షిబోరి వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, Skylab బార్డర్తో వచ్చేస్తుంది.
And scalloping border ना।
ఇదొక మోడల్. అండ్ ఇది కూడా కట్ వర్క్లో కొంచెం డీసెంట్గా హెవీగా వద్దు మాకు, సింపుల్గా కావాలి అనుకుంటే ఇవి కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఇది నైట్ పార్టీస్కి అట్లా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. బ్లాక్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా కట్ వర్క్ వస్తుందండి మనకి. మిర్రర్స్ అండ్ కట్ వర్క్తో హైలైట్ చేశారు.
और ये इसका बॉडी ऐसे शिबोरी।
పళ్ళుకి షిబోరి తీసుకున్నారు. షిబోరి అండి, కట్ వర్క్ విత్ షిబోరి కాంబినేషన్లో వస్తుంది అనమాట శారీ అంతా. ఇది పళ్ళు.
ये पल्ला है, पल्ला में कट वर्क है, स्कैल्पिंग बॉर्डर एंड ये आएगा इसका ब्लाउज पीस।
ఓకే ఓకే, ఇది చూసారు కదండి, ప్యూర్ ముంగా శారీస్. దీనిపైన అంతా కూడా వర్క్ వచ్చింది, డిజైనర్ పీసెస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి, స్పెసిఫిక్గా ఇది అది అని చెప్పలేము. ఇది చూస్తే మనకి ఇదిగోండి shibori combination plus cut work and different design pattern వచ్చేసింది. ఇట్లా రకరకాల డిజైన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మనం శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాం అంతే అండి, ఇంకా చాలా స్టాక్ ఉంటుంది, చాలా డిజైన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి చూసుకుంటే కూడా ఇవి కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ప్యూర్ టస్సర్ శారీస్ పైన హ్యాండ్ పెయింటింగ్ విత్ కర్దానా వర్క్ వస్తుందండి.
हाँ, कट देना।
శారీ అంతా కర్దానా వర్క్ వస్తుంది, మిర్రర్స్తో హైలైట్ చేశారు. ఇవి కూడా బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్కి అట్లా కట్టుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటాయండి ఈ శారీస్ మనం కట్టుకుంటే కూడా. దాంట్లోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి.
ये कतान में है, पूरा हैंड आरी इटाई जरी वर्क बोलते हैं इसे।
ఓకే, ఇది మనకి కతాన్ శారీస్ అండి. కతాన్ శారీ పైన మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇట్లా చైన్ వర్క్ అంటారు కదా, ఆ చైన్ వర్క్ వచ్చేస్తుంది.
ये पूरा तसर में कटदाना वर्क है,
ఇది చూడండి ఎంత బాగుందో. ప్యూర్ టస్సర్ శారీ పైన ఇదిగోండి కంప్లీట్గా హ్యాండ్ వర్క్, మోతీ వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది.
मोती वर्क।
చాలా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు చూస్తున్నవి కూడా ప్యూర్ టస్సర్ శారీస్ అండి. ఇవి ఇంకా ప్రీమియం అని చెప్పొచ్చు. మీరు ఫ్యాబ్రిక్ కూడా దగ్గర నుంచి చూడొచ్చు, ఎటువంటి ఇట్లా మనకి బరుగ్గా వస్తుంది కదా, అలా లేకుండా సాఫ్ట్గా వచ్చేసింది. అండ్ ఇది మనకి కంప్లీట్గా హ్యాండ్ పెయింటింగ్. అండ్ ఈ కలర్స్ గురించి మనం చెప్పుకుంటే కంప్లీట్గా ఆర్గానిక్ కలర్స్ అండి ఇవి. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ కలర్స్, మనకి వెజిటేబుల్ కలర్స్ అట్లా అంటారు కదా, వాటితో తీసి చేసినటువంటి కలర్స్ అనమాట. ఇది డిజైన్ ఇది.
చాలా గ్రాండ్గా ఉంది, రిచ్గా ఉంది శారీకి. ఇదంతా కూడా పళ్ళుకి హైలైట్ చేశారు. అండ్ దీంట్లో కూడా చూడండి. సో ఇట్లాంటివి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇంక ఇదిగో ఇదంతా స్టాకే, ఇంక ఇవే కాకుండా చాలా ఉంటాయి. మీరు ఒకసారి కాల్ చేస్తే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా సెండ్ చేస్తారు మీకు. ఈ శారీస్కి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారండి. మనకి ప్యూర్ టస్సర్ పైన కాంతా వర్క్ శారీస్ అనమాట. మీరు దగ్గర నుంచి వర్క్ అంతా చూడొచ్చు. ఫ్రంట్ ఇలా ఉంది కదా, బ్యాక్ సైడ్ మీరు చూసుకుంటే థ్రెడ్స్ ఏ మాత్రం కనిపించవు, అంతా ఇంటర్లాకింగ్ వస్తుంది. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇది చేయడానికి అయితే 1 ఇయర్ పడుతుందంట ఒక శారీ ప్రిపేర్ చేయడానికి. మీరు ఇది కూడా చూడొచ్చు, మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ये सब डिज़ाइनर
కట్టుకుంటే అసలు అద్దరిపోతుంది, మనం డిఫరెంట్గా కనిపిస్తామండి. మోనోపోలీ డిజైన్స్ ఇవన్నీ కూడా మనం ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ శారీ కట్టుకుంటే అందరిలోకెల్లా మనం డిఫరెంట్గా కనిపిస్తాం. సో దాంట్లోనే మోడల్స్ చూడండి. దీనిపైన అయితే ఇంకా ఆల్ఫాబెట్స్ వచ్చాయి. ఇదంతా థ్రెడ్ వర్క్, హ్యాండ్తో ఇంత వర్క్ అంటే చూడండి అసలు దీని వెనకాల ఎంత కష్టం ఉంటుందో. ప్రైజెస్ కూడా ఇవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. అంటే ఈ వర్క్కి తగ్గట్టుగా అనిపించలేదు నాకు, ప్రైజెస్ అయితే చాలా తక్కువగానే అనిపించాయి. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ ఇదిగో ఇది ప్యూర్ ప్రీమియం టస్సర్ పైన చేస్తారండి. మళ్ళీ వీటిని కూడా మల్టీ కలర్స్లో మీకు ఇట్లా కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి. కొంచెం సింపుల్గా డీసెంట్గా కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు. సో వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ప్రీమియం కాటన్ శారీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా కాటన్ పైన మనకి cut work and work saris, mirror work saris అండి. ఇదిగోండి కట్ వర్క్ ఇలా వచ్చింది చూడండి. ఇది మంచి కాటన్, సమ్మర్లో ఫంక్షన్స్కి అట్లా వేర్ చేయాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయి. వాటితో పాటు ఇదిగోండి కాంతా వర్క్, కాటన్ పైన కాంతా వర్క్ శారీస్ అండి. ఇవి కూడా డీసెంట్గా ఉంటాయి, మనకి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. అదిగోండి ఇవన్నీ కాంతా వర్క్ శారీస్, యాప్లిక్ వర్క్లో వచ్చేసి ఇలా మనకి మిర్రర్ వర్క్. వీటితో పాటు జామ్దాని వీవింగ్లో మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి అండ్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా జామ్దాని వీవింగ్లో దుప్పట్టాస్ ఉంటాయి మీకు. శారీస్ కావాలంటే శారీస్ ఏవైనా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో వీళ్ళ దగ్గర ఇవే కాకుండా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన కాంతా వర్క్ వచ్చిందండి. ఇవి ఏ ఏజ్ వాళ్ళు మనకి ఏ సైజ్ అయినా కూడా ఆల్టర్నేట్ చేసుకోవచ్చు, మనకి సైజ్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దీంట్లో ఇదిగోండి ఇట్లా కలర్స్ డిజైన్స్ మీకు రీటైల్గా కావాలన్నా కూడా ఇస్తారు, బట్ ప్రైస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకైతే కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయి. అండ్ ఇది కూడా ఇట్లా మీకు హెవీ వర్క్ బ్లౌజెస్ కావాలన్నా ఇవి కూడా దొరుకుతాయండి. ఇదిగోండి హ్యాండ్ పెయింటింగ్ ప్యూర్ కాటన్లో మనకి ఇట్లా స్లీవ్లెస్ బ్లౌజెస్ స్టైలిష్గా వేర్ చేయడానికి కావాలనుకున్నా కూడా ఇవి కూడా దొరుకుతాయండి. సో ఇదిగోండి ఇలా ఉంటాయి.
है, बहुत सारा कलर्स है, बहुत सारा वैरायटी है।
బాటిక్ ప్రింట్స్ కూడా ఉంటాయండి, ప్యూర్వి ఇవన్నీ కూడా. మనకు వీడియో లెంత్ అవుతుందని మనం ఎక్కువగా కవర్ చేయలేదు, కొన్ని జస్ట్ శాంపిల్కి చూపించామంతే. మీరు ఒక్కసారి వీళ్ళకి కాల్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూపిస్తారు. అండ్ వాట్సాప్ వీడియో కాల్ చేసినా కూడా మీకు ఇదంతా స్టాక్ అంతా చూపించి ప్రైజెస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.